you mm -hmm. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని అధికారికంగా ఈ యొక్క జెండా పండుగని నిరంగా యాత్రల్ని దేశవ్యాప్తంగా నిర్వర్తించమని వారు తెలియజేయడం జరిగింది మన భారతదేశంలో జాతీయవాదం దేశభక్తి అలానే క్రమశిక్షణ అలానే అవినీతి ఈ మూడు ఇంకా తగ్గాలి ప్రజల్లో ఈ దేశభక్తి భావాన్ని నిర్మాణం చేయాలి హర్ ప్రతి ఇంటి మీద జెండాని ఎగరవేయాలి ప్రతి ఇంటి మీద జెండాని ఎగరవేయాలి ఇది పార్టీ కార్యకర్తలకి దేశంలో ఉన్న ప్రభుత్వానికి వారు ఇచ్చినటువంటి సందేశం ఆ విధంగా పార్టీ ఈవేళ పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ యొక్క తెరంగా ర్యాలీని నిర్వర్తిస్తున్నారు దేశభక్తిని ప్రబోధించేటువంటి ఆలోచన దేశంలో నిర్మాణం చేయాలనేది ప్రధానమంత్రి గారి ప్రధానమైనటువంటి ఉద్దేశంగా భావిస్తూ ఈ యొక్క యాత్రల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఇంటి మీద కూడా జెండాను ఎగరవేయాలి ఈరోజు నేను ఉదయమే మా యొక్క ప్రాంతంలో జెండాలు ఎగరవేశాం మా మండలంలో మూడు వందల జెండాలను ఎగరవేస్తున్నాం అలాగే అలాగా అన్ని అసెంబ్లీతో వేలు జెండాలని ప్రతి ఇంటికి ఇవ్వాలి మీద జెండా కట్టేటువంటి పరిస్థితిని తీసుకురావాలి ఆ జెండాని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో పెట్టాలి ఈ విధంగా ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా జెండా ఎగరవేస్తున్నారు భావాన్ని అలానే ప్రతి వ్యక్తి హిరంగ యాత్రలో పాల్గొనాలి అనేటువంటి భావాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఈ కార్యక్రమం ప్రారంభించాలి అలానే మన అధికారులు ప్రారంభించారు మన కలెక్టర్ గారు ప్రారంభించారు అలానే అన్ని స్కూల్లో ఈ యాత్రలు జరుగుతున్నాయి ఈవేళ మన రాజమండ్రిలో మిలిటరీ అసోసియేషన్ వాళ్ళు ఈవేళ ర్యాలీ చేస్తారు ఈ భావాన్ని బాగా పొందుకొలపాలి అనే భావంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది ధన్యవాదాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా తెలంగా ర్యాలీలు నిర్వహించుకోవడం రోజు నుంచి హర్ఘర్ తెరంగా ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేయడం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రతి భారతీయుల్లో దేశభక్తి పెంపాలి దేశ సమైక్యతను సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అందరిలో జాతీయవాదాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందో ఆ రోజే ఉగ్రవాదాన్ని తుదముట్టించడం జరుగుతూ ఉంది గతంలో వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం ద్వారా ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ పైన పైచేయి సాధించడం జరిగింది అదేవిధంగా మరోపక్క రక్షణ రంగంలో ఇంత సంసిద్ధత వ్యక్తం చేస్తూనే ఆర్థిక రంగంలో కూడా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశం రూపుదిద్దుకుంటున్న నేపథ్యంలో అనేక దేశాలకి కంటగింపుగా ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏ విధంగా దీన్ని అవహేళన చేస్తూ ఉండడం మృత ఆర్థిక వ్యవస్థను అవహేళన చేయడం ద్వారా భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ భారతదేశానికి అండగా ఉండాలి భారతీయులందరూ దేశభక్తితో సమైక్యతను చాటే విధంగా ఉండాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా ఉండాలి ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడే పిచ్చి ప్రేలాపనలు ఏ విధంగా ఉన్నాయో చూస్తూ ఉన్నాం అక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ రాహుల్ గాంధీ గారు మాట్లాడటం భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం ఇది సరైన విధానం కాదు ప్రతి భారతీయుడు ఇవాళ భారతదేశానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది మరింత ఉజ్వలంగా భారతదేశం యొక్క భవిష్యత్తు ముందుకెళ్లాలని సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి ఇంటిపైన జాతీయ జెండాని ఏర్పాటు చేసి దాన్ని గౌరవించాలని సందర్భంగా సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నా గారు ఎన్డీఏ ప్రభుత్వాలనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని అధికారికంగా ఈ యొక్క జెండా పండుగని తిరంగా యాత్రల్ని దేశవ్యాప్తంగా నిర్వర్తించమని వారు తెలియజేయడం జరిగింది మన భారతదేశంలో జాతీయవాదం దేశభక్తి అలానే క్రమశిక్షణ అలానే అవినీతి ఈ మూడు ఇంకా తగ్గాలి ప్రజల్లో ఈ దేశభక్తి భావాన్ని నిర్మాణం చేయాలి హర్ ప్రతి ఇంటి మీద జెండాని ఎగరవేయాలి ప్రతి ఇంటి మీద జెండాని ఎగరవేయాలి ఇది పార్టీ కార్యకర్తలకి దేశంలో ఉన్న ప్రభుత్వానికి వారిచ్చినటువంటి సందేశం ఆ విధంగా పార్టీ ఈవేళ పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ యొక్క తెరంగా ర్యాలీని నిర్వర్తిస్తున్నారు దేశభక్తిని ప్రబోధించేటువంటి ఆలోచన దేశంలో నిర్మాణం చేయాలనేది ప్రధానమంత్రి గారి ప్రధానమైనటువంటి ఉద్దేశంగా భావిస్తూ ఈ యొక్క యాత్రల్ని ముందుకు తీసుకెళుతూ ప్రతి ఇంటి మీద కూడా జెండాను ఎగరవేయాలి ఈరోజు నేను ఉదయనే మా యొక్క ప్రాంతంలో జెండాలు ఎగరవేశాం మా మండలంలో మూడు వందల జెండాలను ఎగరవేస్తున్నాం అలాగే అలాగా అన్ని అసెంబ్లీల్లో రెండేసి వేలు జెండాలని ప్రతి ఇంటికి ఇవ్వాలి ఇంటి మీద జెండా కట్టేటువంటి పరిస్థితిని తీసుకురావాలి ఆ జెండాని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో పెట్టాలి ఈ విధంగా ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా జెండాను ఎగరవేస్తున్నారనేటువంటి భావాన్ని అలానే ప్రతి వ్యక్తి తెరంగ యాత్రలో పాల్గొనాలి అనేటువంటి భావాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు అలానే మన అధికారులు ప్రారంభించారు మన కలెక్టర్ గారు ప్రారంభించారు అలానే అన్ని స్కూల్లో ఈ యాత్రలు జరుగుతున్నాయి ఈవేళ మన రాజమండ్రిలో మిలిటరీ అసోసియేషన్ వాళ్ళు ఈవేళ ర్యాలీ చేస్తున్నారు ఈ భావాన్ని బాగా కొలపాలి అనే భావంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది